జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మనము సెప్టెంబర్ నెల గోచార ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఈ ఫలితాలు తెలుసుకునే ముందుగా అసలు మాస గోచార ఫలితాలను ఎలా చూస్తారు అనే దాని గురించి కొంచెం తెలుసుకుందాం. ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం సాంప్రదాయం. సూర్యుడు 3, 6, 10, 11 రాశులో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు అనేవి చాలా తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలు అవుతాయో గమనించి వాటికి అనుగుణమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిళ్లకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశిలో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్లు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికంగా ఉంటుంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి. 3, 6, 11 రాసుల్లో మాత్రమే శుభ ఫలితాలు కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి 4, 8 రాశులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోనికి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూల ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు అనేవి ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంది. శారీరక చైతన్యం అనేది తగ్గిపోయే సూచనలు ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంది. రోగ నిరోధక శక్తి అనేది లోపించడం వల్ల కలిగే సమస్యలు పెరుగుతాయి. బుధుడు 2, 4, 6, 8, 10, 11 స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారీత్యా అనుకూలంగానే ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలనిచ్చే స్థానంలో మనోభిష్టాలు అనేవి నెరవేరక ఇబ్బంది పడుతుంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసికమైన వ్యవహారాలు, ఆకర్షణలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. అవగాహన లోపాలు ఉంటాయి. శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి.
సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో 6, 7, 10 రాసుల సంచారం మాత్రం లోపమైనది. 6వ స్థానం సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలు కూడా ఇటువంటి అంశాలు అనేవి కారణమవుతాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మయ. మనము సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలను తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు వృశ్చిక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ముందు రవి ఫలితాలు. వృశ్చిక రాశి వారికి రవి ఏ ఫలితాలు ఇస్తున్నాడని తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి రవి సెప్టెంబర్ 1 నుంచి 16 వరకు 10వ స్థానంలోను, సెప్టెంబర్ 17 నుంచి 30 వరకు లాభస్థానంలో అంటే 11వ స్థానంలో సంచరిస్తున్నాడు. 11వ స్థానంలో రవి చలనం మిక్కిలి అనుకూల ఫలితాలను ఇవ్వగలదు. కర్మసిద్ధి, ధనలాభము, ఆరోగ్యం, అధికారుల ప్రసన్నత, బంధు సాఖ్యత, రాజదర్శనము, మిత్రులతో సత్కాలక్షేపము, కార్యదక్షత, ఉద్యోగ ప్రాప్తి, వ్యాపార వృద్ధి, సంపదలు, జయము, వాంఛిత సిద్ధి, గౌరవము, అధికారుల ఆదరణ, అభివృద్ధి, ఉద్యోగంలో ఉన్నత స్థితి కలుగుతాయి. 10వ స్థానానికి 4వ స్థానం వేదస్థానం అవుతుంది. ఈ స్థానంలో శని స్థితిలో ఉన్నాడు. శని 4వ స్థానంలో ఉన్నాడు. శని రవి యొక్క కుమారుడు కాబట్టి వేద అనేది ఉండదు. ఈ రాశిలో 100% రవి శుభ ఫలితాలను ఇస్తాడు. అంతేకాకుండా ఈ రాశిలో రవి రజతమూర్తిగా ఉంటున్నాడు. తర్వాత సెప్టెంబర్ 17 నుంచి 30 వరకు 11లో సంచరిస్తున్నాడు. ఈ స్థానం కూడా శుభ ఫలితాలని ఇస్తుంది. అనేక రకాలైన లాభాలు, వివాహాది శుభకార్యాలు, ఆనందము, ఉత్సాహము, రుచికరమైన ఆహారాన్ని తీసుకుంటారు. గౌరవము, సంపద, ఉన్నత పదవి, జయము, సంతానం ద్వారా సుఖము లభిస్తుంది. ఈ స్థానం రవికి సమక్షేత్రం. అంతేకాకుండా ఈ రాశిలో రవి లోహమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి కేవలం 50% మాత్రమే శుభ ఫలితాలను జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. వృశ్చిక రాశి వారికి కుజుడు సెప్టెంబర్ 1 నుంచి 30 వరకు 8వ స్థానంలో సంచరిస్తున్నాడు. కుజుడు జన్మరాశి నుంచి 8వ స్థానంలో సంచరించే కాలంలో స్థిర చిత్తత, స్థిర నివాసం అనేది ఉండదు. వ్యర్థ సంచారం చేస్తుంటాడు. అనారోగ్యము తీవ్రతరం అనేది అవుతుంది. శస్త్రచికిత్సలు కూడా జరుగుతాయి, అంటే ఆపరేషన్లు కూడా జరిగే అవకాశం ఉందంట. రుణ బాధలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఆదాయం కన్నా ఖర్చు అనేది ఎక్కువగా ఉంటుంది. అనుకున్నవి సాధించలేక బాధపడవలసిన పని వస్తుంది. ప్రతిదీ చేతికి అందినట్టుగా అంది దూరం అవుతుంది. కలత్రానికి అనారోగ్య సమస్యలు అనేవి ఉంటాయి. ఇందులో 70% శుభఫలితాలు పొందే అవకాశం అనేది ఉంది. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. వృశ్చిక రాశి వారికి బుధుడు సెప్టెంబర్ 1 నుంచి 4 వరకు 9వ స్థానంలోను, సెప్టెంబర్ 5 నుంచి 23 వరకు 10వ స్థానంలోను, సెప్టెంబర్ 24 నుంచి 30 వరకు 11వ స్థానంలోనూ సంచరిస్తున్నాడు. బుధుడు 9వ స్థానంలో అశుభ ఫలితాన్ని ఇస్తాడు. అవి ఈ విధంగా ఉన్నాయి. కీర్తి భంగము, విఘ్నాలు, సోమరితనము, పిత్త వ్యాధులు, ఇతరులకు అపకారం చేయాలనే ఆలోచన వంటివి జరుగుతాయి. 10వ స్థానంలో ఉన్నత పదవులను, సంఘంలో గౌరవాన్ని పొందుతాడు. శత్రువులు అణిగి మణిగి ఉంటారు. సేవక పరిజనుల యొక్క సహాయ సహకారాలు బాగుంటాయి. ప్రతిదీ చాలా జాగ్రత్తగా క్రమ పద్ధతిలో చేస్తారు. ఆనందానికి పరిమితి అనేది ఉండదు. అన్నింటా విజయమే చేకూరుతుంది. ఈ 10వ స్థానానికి వేదస్థానమైన 7లో గురుడు స్థితి చెంది ఉన్నాడు. చెంది ఉండడం వల్ల ధనలాభము, వ్యాపార లాభము, బంధుమిత్రులతో సుఖ జీవనము, కొత్త ప్రయాణాలు అనుకూలించడం వంటివి జరుగుతాయి. ఇందులో 70% శుభఫలితాలు జాతకుడు పొందుతాడు. ఎందుకంటే ఈ రాశిలో బుధుడు రజతమూర్తిగా ఉంటున్నాడు. 11వ స్థానంలో ఏ గ్రహం ఉన్నా శుభ ఫలితాలే ఇస్తుంది. అన్ని రకాలైన లాభాలు కలుగుతాయి. కానీ 11వ స్థానానికి వేదస్థానమైన 12లో కేతు సంచారం వలన వేదాంత గోష్ఠి, వైరాగ్యము, చోరభీతి, జ్వరపీడ, ఔషధాలు సేవించడము లాంటి వ్యతిరేక ఫలితాలు కూడా జాతకుడు పొందుతాడు. ఈ రాశిలో బుధుడు 50% శుభ ఫలితాలు పొందుతాడు. కారణం ఏంటంటే ఈ రాశిలో బుధుడు తామ్రమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. తర్వాత గురుడు యొక్క ఫలితాలు. వృశ్చిక రాశి వారికి గురుడు సెప్టెంబర్ 1 నుంచి సెప్టెంబర్ 30 వరకు 7వ స్థానంలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి గురుడు 7వ స్థానంలో సంచరించే కాలంలో గౌరవ మర్యాదలు, బహుమతులు, ఉన్నత పదవులు పొందడం అనేది జరుగుతుంది. విద్యా వ్యాసంగంలో పురోభివృద్ధి జరుగుతుంది. ఊహించని ధనాదాయం, మంచి వస్తువాహన సంపద, గృహ నిర్మాణము, నాలుగు వైపుల నుంచి రాబడి అనేది ఉంటుంది. వివాహాది శుభకార్యాలు, తీర్థయాత్రలు చేయడం, పుణ్యక్షేత్ర సందర్శనము, ఇతరుల నుంచి మంచి సహాయం అనేది లభిస్తుంది.
ఈ రాశిలో గురుడు 50% శుభఫలితాలు మాత్రమే ఇస్తాడు. కారణం ఏంటంటే ఈ రాశిలో గురుడు తామ్రమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. వృశ్చిక రాశి వారికి శుక్రుడు సెప్టెంబర్ 1 నుంచి సెప్టెంబర్ 18 వరకు 11వ స్థానంలోను, తర్వాత సెప్టెంబర్ 19 నుంచి 30 వరకు వ్యయ స్థానంలోనూ సంచరిస్తూ ఉన్నాడు. శుక్రుడు జన్మరాశి నుంచి 11వ ఇంటిలో సంచరించే కాలంలో మంచి ఫలితాలను ఎదురు చూడవచ్చు. అనుకున్న వాటిలో అనుకున్న రీతిలో నిర్వహించే సామర్థ్యం అనేది వీరికి ఉంటుంది. ధనాదాయము బాగుంటుంది. అన్ని విధాలుగా నైపుణ్యం ప్రదర్శిస్తారు. భార్యామూలక సహాయ సహకారాలు అంది వస్తాయి. ఊహించని రీతిలో ధనాదాయం ఉంటుంది. ధైర్య సాహసాలు ప్రదర్శించి ఉత్తములు అనిపించుకుంటారు. ఇతరులకు మేలు చేయడం ద్వారా లాభం పొందడం అనేది జరుగుతుంది. శుక్రుడు 12వ స్థానంలో సంచరించే కాలంలో శారీరక సంసారిక సుఖాలను మెండుగా లభిస్తాయి. అంటే 12వ స్థానంలో కూడా శుక్రుడు మంచి ఫలితాలు ఇస్తాడు అని తెలుసుకోవాలి. నూతన వస్త్రాభరణ ప్రాప్తితో పాటుగా మంచి ధనాదాయము, ఉన్నత పదవులను పొందే అవకాశం ఉంటుంది. తన చుట్టూ ఉన్న వారితో గొడవలు పడకుండా ఉండడం అనేది చాలా మంచిది. మంచి వాహన యోగంతో పాటుగా అధిక ఖర్చులు కూడా ఉంటాయి. ఈ స్థానంలో 100% శుభ ఫలితాలు ఇస్తున్నాడు. ఎందుకంటే ఈ రాశిలో శుక్రుడు సువర్ణమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. ఇక శని ఫలితాలు. వృశ్చిక రాశి వారికి శని ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటే, శని వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ 1 నుంచి 30 వరకు 4వ స్థానంలో సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి 4వ రాశిలో సంచరించే సమయంలో శని అంత మంచి ఫలితాలను ఇవ్వడు. వారసత్వంగా వచ్చిన ఆస్తులను అమ్ముకోవడం, విదేశీ వాసము, అధికారుల ఆగ్రహానికి గురి కావడము, అత్యధికమైన ఖర్చు, కుటుంబ సభ్యులతో గొడవలు, గుండె జబ్బు, కీళ్ళ నొప్పులు, పశువుల వలన కీడు, అవమానం, అపనింద అనేది ఉంటాయి. ఇది సుఖస్థానం కాబట్టి, 4వ స్థానం అనేది సుఖస్థానం కాబట్టి అన్ని విధాలుగా సుఖాలు అనేవి చెడిపోతాయి. అసలు సుఖం ఉండదు. పడుకున్నా కూడా నిద్ర పట్టదు. జీవితంలో ఏదో ఒక లోపం అనేది ఉంటుంది. కానీ శనికి ఈ స్థానం మూల త్రికోణం కావడం చేత మరీ అంతగా చెడు ఫలితాలు జాతకుణ్ణి బాధిస్తాయి అని చెప్పడానికి వీల్లేదు. ఇక రాహు యొక్క ఫలితాలు. వృశ్చిక రాశి వారికి రాహువు సెప్టెంబర్ 1 నుంచి 30 వరకు 5వ స్థానంలో గోచరిస్తున్నాడు. రాహు జన్మరాశి నుంచి 5వ రాశిలో సంచరిస్తున్నప్పుడు సంతాన సౌఖ్య లోపము ఏర్పడుతుంది. మనశ్శాంతికి భంగం అనేది ఏర్పడుతుంది. పుత్రులతో విరోధాలు ఏర్పడతాయి. భోజన సౌఖ్యం అనేది ఉండదు. వీటితో పాటుగా కొన్ని అనుకూల ఫలితాలు పొందే అవకాశం కూడా ఉంది. కారణం ఏంటంటే 5వ స్థానానికి వేదస్థానమైన 11లో కేతు స్థితి ఉండడం వలన వేదాంత గోష్ఠి, వైరాగ్యము, కొంచెం దొంగల భయము, మృగబాధ, జ్వరపీడ, ఔషధాలు వాడడం అంటే మందులు వాడడం లాంటివి కూడా జరిగే అవకాశం అనేది ఉంది. 70% శుభఫలితాన్ని పొందుతారు. ఎందుకంటే ఈ రాశి వారికి రాహువు తామ్రమూర్తిగా ఉన్నాడు కాబట్టి. ఇక వృశ్చిక రాశి వారికి కేతువు ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? కేతువు వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ 1 నుంచి 30 వరకు 12వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. 12వ స్థానంలో చలనం వల్ల అశుభ ఫలితాలు పొందుతారు. దారిద్రము, ధనధాన్య నాశము, నేత్రబాధలు, శత్రుభయము, అన్ని కార్యాలకు విఘ్నాలు ఏర్పడడం, స్థానచలనం, రావాల్సిన లాభాలకు ఆటంకాలు ఏర్పడడం, అనవసర ప్రయాణాలు వంటి వాటిలో కొన్ని అశుభ ఫలితాలు జరిగే అవకాశం అనేది ఉంది. జై శ్రీమన్నారాయణ.